తెలిస్తే ఎవరైనా సరే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి పొగ వేసినట్లయితే ఆత్మబలం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, శివుడి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. శివానుగ్రహం తొందరగా వచ్చి సక్సెస్ రావాలంటే ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయాలి. సోమవారం రోజు సాంబ్రాణి ధూపం వేసినట్లయితే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ సోమవారం రోజు సాంబ్రాణి ధూపం వేస్తే మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మనశ్శాంతి ఏర్పడుతుంది, అలాగే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది, శరీరానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ సాంబ్రాణి ధూపం వేస్తే శత్రు భయాలని తొలగింపజేసుకోవచ్చు. ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉన్న శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మంగళవారం పూట